Kanya Rasi phalalu ట్యూస్డే, సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. నవ్వినవ్వించే బంధువుల కంపెనీ మీ టెన్షన్లను తగ్గిస్తుంది. ఎంతో అవసరమైన రిలీఫ్ నిస్తుంది. ఇటువంటి బంధువులు ఉండడం మీ అదృష్టం. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటము వలన వారి ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. రోజు రెండవ భాగంలో అనుకోని శుభవార్త ఆనందాన్ని, కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తెస్తుంది. మీ ప్రియమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి. ఉమ్మడి వ్యాపారాలకు పూనుకోవద్దు. భాగస్వాములు మిమ్మల్ని పావుగా వాడుకోవడానికి ప్రయత్నించవచ్చును. ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అది మీ పథకంలో ఆఖరు నిమిషంలో వచ్చిన మార్పుల వలన జరుగుతుంది. మీ జీవిత భాగస్వామి మున్నెన్నడూ లేనంత గొప్పగా ఈ రోజు మీకు కనిపించడం ఖాయం.